యువత ఆలోచనలకు తగ్గట్టుగా అవకాశాలు పెంపొందించడమే లక్ష్యంగా టీ వర్క్స్ ముందుకెళ్తోంది. అంకుర సంస్థల ఆవిష్కరణలపై అభిరుచి గల వ్యక్తులకు ఓ వేదికగా నిలుస్తోంది. హైదరాబాద్ M.G.B.S metro స్టేషన్లో టీ వర్క్స్, మెట్రో రైల్ సంయుక్తంగా నూతన ఆవిష్కరణల ప్రోత్సాహానికి సరికొత్త ప్రదర్శనను ఏర్పాటు చేశాయి. ఆ ప్రదర్శనలో కొత్త ఆవిష్కరణలు, ఉత్పత్తులు యువతని విశేషంగా ఆకట్టుకున్నాయి.
హైదరాబాద్ M.G.B.S metro స్టేషన్లో make it at metro station కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వ చొరవతో టీవర్క్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆ కార్యక్రమాన్ని IT పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నటుడు తనికెళ్ల భరణి, ఐఏఎస్ అధికారి Bhavesh Sharma, L&T metro rail MD KVB Reddy సహా పలువురు పాల్గొన్నారు. వివిధ స్టాళ్లలో యువత వారి ఆవిష్కరణలను ప్రదర్శించారు. ఈ ప్రదర్శనలో circuit mastering, ceramic crafting, block printing, flat pack furniture సహా మరిన్ని ప్రయోగాత్మక వర్క్ షాపులు ఏర్పాటు చేశారు. ఆయా ఆవిష్కరణలు సహా వాటి పనితీరు, తయారీ విధానాన్ని వివరించారు. తద్వారా వాటిపై కొంత అవగాహన ఏర్పడుతుందని తెలిపారు. సామాన్య ప్రజల ఆవిష్కరణలకు టీ వర్క్స్ అందుబాటులో ఉంటుందని జయేష్ రంజన్ అన్నారు. ఈ 2 రోజుల కార్యక్రమం యువతలోని ఆవిష్కరణల ఆలోచనలను సాకారం చేస్తుందని విశ్వసిస్తున్నట్లు వెల్లడించారు.
చాలామంది ఈ రంగంలో వాళ్ళకి రుచి ఉన్న వాళ్ళు, నైపుణ్యత ఉన్న వాళ్ళు టీ వర్క్స్కి రాలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి అనిపిస్తూ ఉంది ఇక్కడ బాగా డబ్బు ఉన్న వాళ్ళే, బాగా చదువు ఉన్న వాళ్ళే, పెద్ద పెద్ద డిగ్రీస్ ఉన్న వాళ్ళే మాత్రమే అక్కడికి వెళ్ళడానికి వాళ్ళకి అర్హత ఉంటుందో. సో ఇట్లాంటి అభిప్రాయాల్ని తొలగించుకోవడానికి, దూరం చేయడానికి మేమే జనాల దగ్గరికి వెళ్దాము అట్లాంటి ఒక ఆలోచనతో మేక్ ఇన్ మెట్రో అనే కార్యక్రమం ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ M.G.B.S metro station దగ్గర టీ వర్క్స్లో ఎట్లాంటి పరికరాలు ఉన్నాయి, ఎట్లాంటి అక్కడ వస్తువులు తయారు చేసే అక్కడ కెపాసిటీ ఉంది, ఎట్లాంటి అంశాల మీద మేము అక్కడ శిక్షణ ఇచ్చే దానికి మేము సిద్ధంగా ఉన్నాము.
టీవర్క్స్ ఆహ్వానం మేరకు పలు అంకుర సంస్థల వ్యవస్థాపకులు, ఆవిష్కర్తలు తమ ఆవిష్కరణలు, సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రదర్శనలో ఏర్పాటు చేశారు. ప్రత్యేకించి 3D printing, robo technology, ventilator పనితీరు ఆకట్టుకున్నాయి. యువతను ప్రోత్సహించేందుకు మంత్రి శ్రీధర్బాబు ముందుంటారని నటుడు తనికెళ్ల భరణి అన్నారు. దేశ పురోభివృద్ధిలో టీవర్క్స్ కీలక పాత్ర పోషిస్తుందన్న ఆయన ఎన్నో ఆశయాలు, సరికొత్త ఆలోచనలు ఉన్న యువతకు దిక్సూచిలా ఉంటుందన్నారు.
నెక్స్ట్ జనరేషన్ ఎన్నో ఆశలతో ఉన్న యువతకి టీవర్క్స్ అనేది ఒక దిక్సూచి. అంచేత ఖచ్చితంగా దీన్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే this the very reason I came here. Anyhow, all the best for the whole team of T-Works. God bless you.
అంటే టీ వర్క్స్కి మీరు ఒకసారి ఎక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ బ్రహ్మాండమైన ఒక పెద్ద బిల్డింగ్ ఉంది. దాంట్లో పెద్ద పెద్ద మషిన్స్ ఉంటాయి. అంత పెద్ద మషిన్స్ని మనం ఇక్కడికి తీసుకురాలేము, కానీ వీటికి మినియేచర్ మోడల్ కనీసం మనం ఇక్కడికి తీసుకువచ్చి ఆ మషిన్స్ ద్వారా మనం ఏమేమి తయారు చేసుకోవచ్చు అనేది మనం నేర్చుకోవచ్చు. అంటే చాలామందికి వాళ్ళ స్కూల్లో కానీ కాలేజ్లో చదువుతున్నప్పుడు నాకు అవకాశం వస్తే నేను ఇది చేస్తాను అట్లాంటి ఆలోచన వస్తుంది. సో మీలో ఉన్న ఆలోచనని అండ్ యాక్చువల్గా ప్రాక్టికల్ రూపంలో మీరు ఇంప్లిమెంట్ చేయాలంటే మీరు ఇక్కడికి వచ్చి మనం టెక్నాలజీ ద్వారా ప్రస్తుతం యుగంలో ఏమేమి సాధించుకోవచ్చు అనేది మీరు నేర్చుకోగలుగుతారు. భవిష్యత్తులో కూడా మనం ఇట్లాంటి కార్యక్రమాల్ని వేరే వేరే ప్లేసెస్లో కూడా తీసుకువెళ్తూ ఉంటాము.
సరికొత్త ఆలోచనలు, ఆవిష్కరణలకు ఊతమిచ్చేందుకు ఇంటింటా ఇన్నోవేషన్ పేరిట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎవరి దగ్గరైనా వినూత్న ఆవిష్కరణలు ఉంటే ఆగస్టు 3 లోపు ఇంటింటా ఇన్నోవేషన్ కార్యక్రమంలో భాగంగా దరఖాస్తు చేసుకోవాలి. మీ పూర్తి వివరాలు, ఆవిష్కరణ గురించి కొన్ని అంశాలు సహా దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు పంపించాల్సి ఉంటుంది. వాటిలో ఎంపికైన వారి ఆవిష్కరణలు ఆగస్టు 15న మీ మీ జిల్లాల్లో ఏర్పాటు చేసే ప్రదర్శనలో ప్రదర్శిస్తారు.